గం గణపతయే నమః. అందరికీ వినాయక చవితి సందర్భంగా శుభాకాంక్షలు. మనకు ఆధ్యాత్మిక భారతదేశంలో పండగల యొక్క పరమార్థం, పండగలు ఎందుకు వస్తున్నాయి, ప్రతి పండగ వెనుక ఉన్నటువంటి పరమార్థాన్ని అర్థం చేసుకోవడం ముఖ్యం. ప్రతి పండగ మనకు ఏదో ఒక సందేశాన్ని ఇస్తూ ఉంటుంది. అదేవిధంగా విఘ్నాలకు అధిపతి అయినటువంటి వినాయకుణ్ణి పూజించడం అనేది, విఘ్న వినాయకుణ్ణి పూజించి ఆయన ఆశీర్వాదం తీసుకోవడం అనేది అనాదిగా వస్తున్నటువంటి మన సంప్రదాయం. అదేవిధంగా వినాయకుని యొక్క గురించి తెలుసుకుంటే ఆ యొక్క వినాయకుడు చేసినటువంటి అద్భుతాలు, ఆ మూషికాసుర రాక్షస సంహారం చేయడం కానీ, అదేవిధంగా శ్రీ పరమేశ్వరుణ్ణి రావణాసురుడు ఆత్మలింగ రూపంలో బంధించి తన దగ్గర ఉంచుకుంటే ఆ విషయంలో తెలివితో ఉపయోగించి ఆ యొక్క శివుడి యొక్క ఆత్మలింగాన్ని తీసుకురావడం అనేటువంటిది మొదలైనటువంటి ఎన్నో విషయాల్లో అన్ని గణాలకు అధిపతి కాబట్టి గణనాయకుడు అనే పేరుతో రకరకాల పేర్లతో ఆయన పూజించి ఆయన యొక్క ఆశీర్వచనాన్ని మనం తీసుకుంటూ ఉంటాం. అదేవిధంగా ఈ యొక్క వినాయక చవితిని సామాజికమైనటువంటి కార్యక్రమంగా సమాజంలోకి తీసుకొచ్చినటువంటి వ్యక్తి బాలగంగాధర తిలక్. ఈ యొక్క స్వతంత్ర సంగ్రామంలో అప్పటి వరకు ఇండ్లలో చేసుకున్నటువంటి వినాయక చవితిని సమాజ చైతన్యం తీసుకురావడం కోసం, సమాజంలో మార్పు తీసుకురావడం కోసం, సమాజంలో దేశం పట్ల ధర్మం పట్ల నిష్ఠ పెంచడం కోసం మహనీయుడైనటువంటి ఆ యొక్క బాలగంగాధర తిలక్ ఏర్పాటు చేసినటువంటిదే ఈ యొక్క సామూహిక సామాజిక కార్యక్రమంగా ఈ యొక్క వినాయక చవితి ఉత్సవాల్ని మనమందరం ఇప్పుడు ఈ సందర్భంగా జరుపుకుంటున్నాం. కేవలం మహారాష్ట్రలో చిన్నగా ప్రారంభమైనటువంటి ఈ యొక్క సంప్రదాయం ఇప్పుడు దేశం మొత్తం కూడా ప్రతి వాడ, ప్రతి గ్రామము, ప్రతి వీధిలో కూడా వినాయక విగ్రహాలు ఏర్పాటు. ఈ యొక్క వినాయక చవితి సందర్భంగా కొంతమంది మూర్ఖులు మనల్ని విమర్శిస్తూ ఉంటారు. గుళ్ళెందుకు, ఇన్ని గుళ్ళకు ఇన్ని వేల కోట్ల రూపాయల గుళ్ళెందుకు, వినాయక చవితి ఉత్సవాలు ఎందుకు ఇంట్లో జరుపుకోకుండా బయట జరుపుకోవాలి అనేటువంటి విమర్శలు చేస్తూ ఉంటారు. వాళ్ళకందరికీ మనం ఒకటి సమాధానం, ఈ వినాయక చవితి అనేటువంటిది ప్రతి పండగ యొక్క పరమార్థం అని మనం మొదట చెప్పుకున్నట్లుగా ప్రతి పండగ యొక్క మూలం వచ్చేసి వ్యాపారం, వ్యాపార వృద్ధి, వ్యాపారంతో పాటుగా ఎంతోమంది జీవనోపాధి కల్పించేటువంటి వ్యవస్థ ఇది. మన పూర్వీకులు మనకు ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క పద్ధతి. కొన్ని కొన్ని యొక్క దేశాల యొక్క ఆర్థిక స్థితిని మించి కూడా మన దేశంలో ఈ యొక్క వినాయక చవితి సందర్భంగా జరిగేటువంటి వ్యాపారం అంత పెద్ద, కొన్ని దేశాల యొక్క జీడిపిని మించిన వ్యాపారం జరుగుతుంది. అంటే ఈ యొక్క వినాయక చవితి ద్వారా ఎంతోమందికి జీవనోపాధి కల్పించేటువంటి మన పద్ధతి. పండగలు కేవలం పండగలుగానే కాకుండా ఒక దేశానికి ఆర్థికంగా వెన్నుదన్నుగా నిలబడేటువంటి పద్ధతి కూడా మనకి ఈ సందర్భంగా మనం చూసుకోవచ్చు. అదేవిధంగా వినాయక చవితి ఉత్సవాల్లో కూడా మనము ప్రారంభం చేసినటువంటి హిందూ చైతన్యానికి ఏ విధంగా మార్చుకోవాలి, స్వాభిమానాన్ని మేల్కొల్పడం ఏ విధంగా అనేటువంటిది ఈ యొక్క వినాయక చవితి సందర్భంగా మనం గుర్తుంచుకోవాల్సిన విషయం. స్వాభిమానం కలిగి ఉండడం, స్వజాతి పట్ల ధర్మం పట్ల శ్రద్ధ కలిగి ఉండడం, అదేవిధంగా స్వ అనేటువంటి విషయంలో ఎక్కువగా ఈ యొక్క వినాయక చవితి సందర్భంగా అంటే ప్రతి వస్తువు కూడా మన దగ్గరే తీసుకోవాలి, మన వాళ్ళ దగ్గరే తీసుకోవాలి, మన దేశ ఆర్థిక స్థితిని నిలబెట్టేటువంటి పరిస్థితి చేయాలి. అదేవిధంగా ఈ యొక్క పండగని పరమార్థాన్ని అర్థం చేసుకొని పండగ యొక్క మూలాన్ని మనం గుర్తుంచుకొని ఎంత ఆహ్లాదకరంగా, ఎంత శోభాయమానంగా ఈ యొక్క కార్యక్రమాన్ని జరుపుకోగలమో అంతే ఆనందంగా ఈ యొక్క ఉత్సవాన్ని జరుపుకోవాలని ఈ సందర్భంగా వినాయక చవితి సందర్భంగా మీకు అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ విరమిస్తున్నాను. అదేవిధంగా వినాయకుడి యొక్క ఉత్సవాల సందర్భంగా ఈ యొక్క వినాయకుడిని మనం తెలుసుకోవాల్సినటువంటిది చాలా ఉంది. వినాయకుడు అంటేనే ఒక సైన్స్. వినాయక చవితి సందర్భంగా మనము గుంజీలు తీస్తాం. అంటే సూపర్ సైన్స్లో సూపర్ టెక్నాలజీ, సూపర్ యోగా అనేటువంటిది ఈ సందర్భంగా మనం గుర్తుంచుకోవాలి. వినాయక చవితి సందర్భంగా మనం తీసుకునేటువంటి ఆ యొక్క వినాయకుని స్మరిస్తూ తీసేటువంటి చెవులు పట్టుకుని ఆ తీసే గుంజీలు ఏవైతే ఉన్నాయో అది సూపర్ యోగా అని చెప్పి చెప్తారు. దాని ద్వారా అంతర్లీనంగా సైన్స్ ఇమిడీకృతమై ఉంది. మన యొక్క తెలివిని పెంచడానికి, బుద్ధి కుశలత పెంచడానికి ఈ యొక్క సూపర్ యోగా అనేటువంటి ఒక టెక్నిక్ చాలా ఉపయోగపడుతుంది. ఈ పద్ధతి ద్వారా పిల్లల్లో సృజనాత్మకత, తెలివితేటల్ని పెంచడం అనేది మనకు ఈ సందర్భంగా గుర్తు చేసుకోవచ్చు వినాయక చవితి పండగ సందర్భంగా. అదేవిధంగా వినాయకుని యొక్క రూపాన్ని మనం ఒకసారి ఆలోచన చేసినట్లయితే వినాయక చవితి సందర్భంగా వినాయకుడి యొక్క రూపాన్ని మనం ఒకసారి ఊహించుకున్నట్లయితే ఆ యొక్క పెద్ద తల, ఆ పెద్ద తలలో చిన్న కళ్ళు, అదేవిధంగా చాటంతా ఉండే చెవులు, ఆ యొక్క తొండము, ప్రతి కూడా ప్రత్యేకత, ఆ యొక్క దంతము, తర్వాత చేతిలో స్వామివారి చేతిలో ఉండేటువంటి ఆయుధాలు. మనము స్వామివారి తల ఎంత పెద్దగా ఉంటుందో మన యొక్క జ్ఞానం కూడా అంత సంపాదించుకోవాలి అని. అదేవిధంగా స్వామివారి యొక్క వినాయకుడి యొక్క కళ్ళని గమనించినట్లయితే అంత పెద్ద తలకు, అంత పెద్ద ఏనుగు తలకు, ఏనుగు స్వరూపానికి ఆ యొక్క చిన్నటువంటి కళ్ళు ఉండేటువంటిది మన సూక్ష్మ బుద్ధి యొక్క పరిశీలన ద్వారా ప్రతిదీ కూడా తీక్షణంగా ఆలోచన చేసి చూసి నిర్ధారణ చేసుకోవాలి అనేటువంటిది. అదేవిధంగా స్వామివారి దంతాన్ని ఒకసారి ఆలోచన చేస్తే అవసరమైనప్పుడు ఆ మూషికాసురుని సంహారం చేయడం కోసం ఆయుధంగా ఉపయోగించడం అనేటువంటిది, మన దగ్గర ఉన్నటువంటి వస్తువులతోనే ఆ యొక్క ఆయుధం ఎలా సృష్టించుకోవాలనేటువంటిది. అదేవిధంగా చెవులు, అంత పెద్ద చెవులు ఎలా ఇచ్చాయి, ఎందుకు ఇచ్చారంటే ఆ చెవుల ద్వారా ఇచ్చేటువంటిది ఎదుటి వ్యక్తి చెప్తున్నటువంటి యొక్క ఆ శ్రద్ధగా వినడం అనేటువంటిది నేర్చుకోవడం అనేటువంటిది. అదేవిధంగా స్వామివారికి ప్రీతిపాత్రమైనటువంటి ఆ ఉండ్రాళ్ళు, లడ్లు గురించి ఆలోచన చేసినట్లయితే ఆ యొక్క ఉండ్రాళ్ళు బాగా తిని ఆరగించి ఆ యొక్క శక్తి సముపార్జన చేయాలి అనేటువంటి విషయాన్ని కూడా మనం ఈ సందర్భంగా గమనించుకోవడం అనేటువంటిది జరుగుతుంది. వినాయక చవితి సందర్భంగా వినాయకుడి ద్వారా మనం ఏం నేర్చుకోగలము అనేటువంటిది ఈ సందర్భంగా గుర్తించుకొని ఆ యొక్క వినాయక చవితి ఉత్సవాన్ని అందరూ ఆహ్లాదకరంగా, ఆనందంగా జరుపుకోవాలని కోరుకుంటూ మీ శేషారెడ్డి.